गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः। गुरुः साक्षात् परब्रह्म तस्मै श्री गुरवे नमः। ॐ दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा ब्रह्मा विष्णु महेश्वरा श्रीपादवल्लभ दिगंबरा।
दिगम्बरा दिगम्बरा।
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. ఎంతో దూరం నుంచి మీరందరూ శ్రమకు ఓర్చి ఈ కార్యక్రమానికి వచ్చి గురుచరిత్ర సప్తాహ పారాయణ యజ్ఞానికి వచ్చి ఈ పారాయణ యజ్ఞం కంప్లీట్ సంపూర్ణం చేసి సాయినాథుడి అనుగ్రహానికి, దత్తస్వామి అనుగ్రహానికి పాత్రలు అయినందుకు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అసలు ఈ కార్యక్రమం ఎందుకు పెట్టామంటే, లాస్ట్ ఇయర్ పోయిన సంవత్సరం గురు పౌర్ణమికి గురుపుత్రిక వేదమ్మ గారితో సాయిలీలామృతం సప్తాహ పారాయణ యజ్ఞం చేపించారు.
సో ఈ సంవత్సరం గురు పౌర్ణిమ కూడా వేదమ్మ గారితోనే చేయించాలి అనుకుంటే వేదమ్మ గారి ఆరోగ్యం కొంత సహకరించకపోవడం వల్ల షిరిడిలో ఆ కార్యక్రమం పెట్టుకోలేదు. సో అందుకని అది అక్కడికి ఆగిపోకుండా ఏదో కార్యక్రమం ఆ గురు పౌర్ణమికి ఇక్కడ పోయిన సంవత్సరం గురు పౌర్ణమికి షిరిడీలో సాయిలీలామృతం పారాయణ యజ్ఞం జరిగింది కాబట్టి ఈసారి గురు పౌర్ణమికి గాణగాపురంలో శ్రీ గురు చరిత్ర సప్తాహ పారాయణ యజ్ఞం అని ఒక సంకల్పం చేసి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందుకు మీ అందరూ సంపూర్ణంగా సహకరించినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. షిరిడీలో వేదమ్మ గారి సాయిలీలామృతం సప్తాహం అనేది ఇంకా అది ఎవరు చెప్పడానికి వీలు లేని అంత గొప్పగా జరిగింది. ఈసారి వారు లేరు కాబట్టి చెప్పడానికి, అందుకని మనమే పారాయణ చేసుకొని మనమే వీలైనంత వరకు మనమే అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసాం. సారు రాత్రి కొంచెం గురు పూర్ణిమ గురించి చెప్పండి అన్నారు. గురు పూర్ణిమ గురించి మనం చెప్పడానికి ఏం లేదు, మాస్టర్ గారు చెప్పే ఉన్నారు. చెప్పిన దాన్ని ఒకసారి స్మరించుకుంటాం. పూజ్యశ్రీ భరద్వాజ మాస్టర్ గారు ఏం చెప్పారంటే, సాయినాథుడి సాంప్రదాయంలో అత్యంత ప్రధానమైన పండగ ఏదైనా ఉంది అంటే అది గురు పూర్ణిమ ఒక్కటి మాత్రమే. శ్రీ సాయినాథుడి సాంప్రదాయంలో ఏదైనా ఉత్సవం అత్యంత ఇంపార్టెంట్, ముఖ్యమైన అంశము, ముఖ్యమైన పండగ, ముఖ్యమైన ఉత్సవం ఏదైనా ఉందంటే అది కేవలం ఒక్క గురు పూర్ణిమ మాత్రమే. ఎందుకు అంటే సాయినాథుడు తన నోటి మీదుగా భక్తుల్ని పిలిచి పండగ చేసుకోండి అని చెప్పిన పండగ గురు పూర్ణిమ ఒక్కటే. షిరిడీలో మిగతావి శ్రీరామనవమి జరుగుతుంది, విజయదశమి జరుగుతుంది, దత్త జయంతి జరుగుతుంది, అన్నీ జరుగుతాయి. కానీ అవన్నీ భక్తులు వచ్చి సాయి ఈరోజు శ్రీరామనవమి, మేము శ్రీరామనవమి పండగ చేసుకుంటామని వీళ్ళు అడిగితే సరే చేసుకోండి అన్నారు.
ఈరోజు దత్త జయంతి మేము ఉత్సవం చేసుకుంటామని వీళ్ళు అడిగితే చేసుకోండి అన్నారు. కానీ భక్తుల్ని పిలిచి కూర్చోబెట్టి ఈరోజు మీరు పండగ చేసుకోండి అని చెప్పింది గురు పూర్ణిమ ఒక్కటే. అందుకని సాయినాథుడి సాంప్రదాయంలో సాయి భక్తులకి అత్యంత ప్రధానమైన పండగ ఉత్సవం ఏదైనా ఉందంటే అది కేవలం గురు పూర్ణిమ ఒక్కటే. అందుకని ఈరోజు గురువుని ఆరాధించుకోవాలి అని చెప్పారు మాస్టర్ గారు. సాయిబాబా ఒకరోజు అన్నా చించనీకర్ అనే భక్తుడిని పిలిచి ఆయన పిలవండి అన్నారు. పిలిచి ఊరికి ఎందుకు అట్లా తిరుగుతారు, మసీదులో ఈ స్తంభాన్ని పూజించుకోరాదా, మీరందరూ పూజించుకోండి అని చెప్పారు. అంటే శ్యామ వీళ్ళందరూ చూసి ఎప్పుడు అట్లా చెప్పలేదే బాబా, అసలు ఈ ఫలానాది పూజించండి ఇది పూజించండి ఎప్పుడు మనకి చెప్పలేదు, ఈరోజు అసలు ఎందుకు చెప్పాడని ఆయన పంచాంగం తీసి చూశాడు. చూస్తే ఆ రోజు గురు పూర్ణిమ అయింది. అప్పుడు శ్యామ వాళ్ళందరూ వచ్చి స్తంభానికి మేమెందుకు పూజ చేస్తాం, నువ్వు పూజ చేసుకొని ఇస్తే నీకు పూజ చేస్తాం అన్నారు. అట్లా బలవంతం చేసి బాబాను ఒప్పించి ఆ రోజు బాబాకి వస్త్రాలు ధోవతులు ఇచ్చి ఆ రోజు ఆయనకి పూజ చేసుకున్నారు. గురు పూర్ణిమ అంటే గురువును ఆరాధించుకునే రోజు, గురువును సేవించుకునే రోజు. దాన్నే వ్యాస పూర్ణిమ అంటారని కూడా చెప్పారు. ఎందుకు వ్యాస పూర్ణిమ అంటారంటే మనకి మన సాంప్రదాయంలో అసలు మనకి అత్యంత మేలు చేసిన ఋషి ఎవరైనా ఉన్నారంటే వేదవ్యాసుడు మాత్రమే. వేదాల్ని నాలుగు భాగాలుగా విభజించి అసలు మనకు అర్థమయ్యే రీతిన భాగవతం రాసి, భారతం రాసి మనకు అర్థం, మనకు కావాలి, మన సామాజిక జీవనం ఎట్లా బతకాలి, ఎట్లా ఉండాలి అన్నీ మనకు అర్థం అవ్వడానికి వీలుగా ఆధ్యాత్మికతతో మేళవించి ఆధ్యాత్మికత ఎట్లా నడవాలి మనకు అన్నది అర్థమయ్యే రీతిలో అవన్నీ ఆ గ్రంథాలు రాశారు. ఊరికి రాయడం కాకుండా తమ శిష్య ప్రశిష్యులందరినీ, ఆ రోజుల్లో చదువు లేదు కదా ఎవరికి, గ్రంథాలు చదువుకోవాలంటే సంస్కృతం ఎవరు ఎవరికి వస్తుంది, ఎవరికి రాదు. అందుకని వాళ్ళే శిష్యుల్ని తయారు చేశారు. ఆ శిష్యులకు మళ్ళీ శిష్యుల్ని తయారు చేశారు. చేసి వాళ్ళందరికీ ఊరు ఊరున ప్రతి పల్లెకి పంపించి రాముడి గురించి, కృష్ణుడి గురించి వాళ్ళకి అర్థమయ్యే రీతిలో పాటల రూపంలో, పద్యాల రూపంలో, డ్రామాల రూపంలో రకరకాలుగా ఎట్లా వీలైతే అట్లా ప్రజల్లోకి చొచ్చుకుపోయేటట్లు ఈ సాంప్రదాయం నిలబెట్టారు. అట్లా నిలబెట్టిన వాడు వ్యాస మహర్షి కనుక ఆ ఆయన పేరు మీద దాన్ని వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. అందుకని ఈరోజు గురువుని ఆరాధించుకోవలసిన రోజు ఇది మాస్టర్ గారు చెప్పినది. జై సాయి మాస్టర్.